భార్య చేతిలో భర్త హతం. కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యాభర్తల గొడవ. అస్సాంకు చెందిన రుక్సానా భర్తతో కలిసి హాఫీస్పేట్ నగర్లో నివాసం. రోజువారీ కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్న భార్యాభర్తలు రోజు తాగి వచ్చి భార్యను వేధిస్తున్న భర్త పిల్లలను కొట్టడంతో విసిగిపోయిన రుక్సానా బుధవారం భర్త పిల్లలపై దాడి చేసే ప్రయత్నం చేస్తుండగా రుక్సానా చేతిలో ఉన్న చున్నీతో మెడకు వేసి బిగించడంతో భర్త అక్కడక్కడే మృతి చెందాడు. బంధువులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని భార్యను అదుపులోకి తీసుకున్న మియాపూర్ పోలీసులు.
మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక హత్య కేసు నమోదు కావడం జరిగింది. హత్య కేసు యొక్క వివరాల ప్రకారం నిన్న ప్రేమ్నగర్ హఫీజ్పేట్ మియాపూర్ నందు మృతుడు మరియు మృతుడి యొక్క భార్యతో పాటుగా ముగ్గురు పిల్లలు నివాసం ఉంటున్నారు. వీరు గత రెండు సంవత్సరాలుగా కూడా ఇక్కడే ఉంటున్నారు. వీరి యొక్క స్వస్థలం అస్సాం. వీరితో పాటుగా వీళ్ళ యొక్క బంధువులైనటువంటి మృతుడి యొక్క సొంతం తమ్ముడు మరియు బావలు కూడా చుట్టుపక్కల కాలనీలో ఉంటున్నారు. నిన్న రాత్రి మృతుడు బాగా తాగి ఇంటికి వచ్చి భార్యతోని గొడవ పడుతుంటే భార్య దాన్ని సంధానించడానికి ట్రై చేసింది, కానీ తన వల్ల కాలేదు. అందుకోసం అని చెప్పేసి అక్కడే ఉండేటువంటి తన యొక్క చున్నీని తీసుకొని భర్త మెడకి చుట్టి ఊపిరాడకుండా చేసి చంపడం జరిగింది. ఇదే విషయాన్ని మృతుడి యొక్క సొంతం తమ్ముడు కంప్లైంట్ ఇవ్వగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఇటు దర్యాప్తులో భాగంగా మృతురాలు ఏదైతే కంప్లైంట్లో ఉందో అది వాస్తవమైనందున ఇవాళ అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది.